ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే బగారా రైస్ మటన్ కర్రీ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ఆయన రెండు కలిపి చేస్తే తింటరు, ఆయన నాన్ వెజ్ తింటలేదు. అందుకని ముందుగా 2 గ్లాసులు బాస్మతి బియ్యం అయితే నానబెట్టుకుందామని ఈ గ్లాస్తో 2 గ్లాసులు, ఇది నా కొలత గ్లాసు, 2 గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాసులు నానబెట్టుకొని తర్వాత పలవా దినుసులు, పలవా ఆకు, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకొని నూనెలో వేసుకొని వేయించుకుంటాను. ఇవి వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకొని వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చీలికలు తీసుకున్నాను, అవి తీసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుంటాను. అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే కొంచెం టమాటాలు, అంటే ఒక మీడియం సైజు 2 టమాటాలు తీసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా ఎర్రగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే ఈ లోపల మా అమ్మాయిని చూస్తే మా అమ్మాయి అట్లా కూర్చొని ఉంది, ఎప్పుడెప్పుడు అయిద్దా అని చెప్పి. తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఎర్రగా వేయించుకుంటే భలే టేస్ట్ వచ్చిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. నేను దీంట్లో కొంచెం కొబ్బరి గసగసాలు మిక్సీ వేసుకుని వేయించుకుంటున్నాను, అది కూడా వేసుకున్నాను, వేసుకొని వేయించుకుంటున్నాను. మా ఆయన ఎప్పుడెప్పుడు అయిద్దా బిర్యానీ అని ఎదురు చూస్తూ ఉంటాడు. మా అమ్మాయి అట్లాగే కూర్చొని ఉంది. ఎందుకంటే ఇవి దీంట్లోనే పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని నేను మెత్తగా అయిపోయేదాకా, అంటే దాని కాడలు కూడా కనిపించకుండా వేయించుకుంటున్నాను. తర్వాత ఆ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. ఆ గ్లాస్ కొలత ఈ గ్లాస్ కొలత ఒకటే. దీంట్లో నేను 3 గ్లాసులు పోసుకుంటున్నాను. ఎందుకంటే 3 గ్లాసులు సరిపోతాయి. మనం చికెను మటను ఏమి వేయట్లేదు కదా, బగారా రైస్ కాబట్టి సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ వస్తే మాత్రం నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. కానీ చాలా టేస్ట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. తర్వాత ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటాను. తర్వాత ఈ మటన్ అంతా కడుక్కొని దీంట్లో మేనేజ్ చేసుకోవడానికి ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత నేను విజిల్స్ పెట్టుకున్నాను, ఒక 5 విజిల్స్ వచ్చేలాగా. ఎందుకంటే నాకైతే టైం చాలేదు, రాత్రి 7ంటికి మొదలు పెట్టాను. మొదలు పెడితే ఇక అప్పుడు అంటే టైం అయిపోయింది, పిల్లలు పెందలాడి పడుకుంటారు. ఈ లోపల రాఖీలు తెచ్చారు, తెల్లారి రాఖీ పండగ అని చెప్పేసి. ఈ రాఖీలు అయితే వాళ్ళు చూసుకుంటున్నారు వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కడతానికి. ఇక ఎసరు మరిగిపోయే తలకి దీంట్లో బియ్యం వేసేసి నేను పక్క పొయ్యి మీద మార్చేసాను. ఎందుకంటే ఇది పెద్ద పొయ్యి, అది చిన్న పొయ్యి. ఇక అది దాని మీద అన్నం ఎగరటమే కాబట్టి తొందరగా అయిపోయిద్ది అని చెప్పేసి దాని మీద అయితే పెట్టేశాను. 5 విజిల్స్ అయితే వచ్చేసినాయి. తర్వాత తీసుకొని అన్నం ఎట్లా ఉడికిందో చూద్దామని చెప్పి అయితే తీసాను. కొంచెం ఎగరాలి, నీరుంది కానీ భలే టేస్ట్ వచ్చిందండి. ఇక మటన్ పొయ్యి మీద వేసుకుందామని చెప్పి నూనె పోసుకొని 4 పచ్చిమిరకాయల చీలికలు, 2 ఉల్లిపాయలు వేసుకున్నాను, వేయించుకుంటున్నాను. ఈ వేయించుకున్న దాంట్లోనే అల్లం పేస్ట్ అవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనం మటన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మటన్ ముక్కలు వేసుకుంటేనే టేస్ట్ భలే ఉండిద్ది.
మట్టి గుడ్లు అవి బాగా ఉడికిపోతాయి.
ఇట్లా దాంట్లో ఉన్న నీరుతోనే ఉడకపెట్టుకున్నాను కాబట్టి టేస్ట్ సరిపోతుంది.
చాలా బాగా వచ్చింది.
ఇక అన్నం చూసేటప్పటికి భలే పులుగ్గా భలే టేస్ట్గా వచ్చింది, చాలా టేస్ట్ వచ్చింది. సరే, ఈ లోపల ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ మటన్ అయితే వేసుకుందాం. మటన్ చూడండి మెత్తగా ఉడికిపోయింది, చాలా మెత్తగా.
చక్కగా ఉడికిపోయింది.
కానీ చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఇది లేత మాంసం కదా, చాలా బాగుంటుంది. ఇక మటను ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు అయితే చెప్పలేను, ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్గా ఉండిద్ది. నేను ఎప్పుడు పులుసులాగా పెట్టుకుంటాను కాబట్టి ఈసారి కొంచెం ఫ్రైలా చేసుకుందాము అని చెప్పి దీంట్లోనే ఇందాడ వేసుకుని ఉప్పు పసుపు ఉడకటానికే కదా వేసుకుంది. ఇప్పుడు తగినంత వేసుకుంటున్నాను ఉప్పు పసుపు కారం. ఇందాడ వేసుకున్న దాంట్లో ఏంటంటే కారం కొంచెమే వేసాను, ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రానే వేసుకుంటున్నాను. ఎక్కువ కారం పిల్లలు కూడా ఎక్కువగా తింటారు కాబట్టి ఎక్స్ట్రానే వేసుకున్నాను. దీంట్లోనే ఇవి తిప్పుకున్న తర్వాత టమాటాలు వేసుకొని నేను మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే టమాటాలు ముక్కలు ముక్కలుగా ఉన్న తిన్నా ఉన్న మా పెద్దమ్మ ఏరు పెట్టేసింది. ప్రతి చిన్నది పచ్చిమిరకాయ ప్రతి ఒక్కటి ఏరు పెట్టిద్ది. అందుకే మెత్తగా ఉడికేదాకా ఉంచుకుంటాను పొయ్యి మీద. అలా ఉంచుకున్న తర్వాత ఓ 10 నిమిషాలు ఉంచుకుంటే అదే మగ్గిపోతాయి కాబట్టి అలా పెట్టేసుకుంటాను. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొబ్బరి పొడి ఎక్కువ తింటాం కాబట్టి కొబ్బరి పొడి వేసుకున్నాను. కొబ్బరి పొడి వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను. అవి ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది, బాగానే ఉంది. ఈ లోపల మా అమ్మాయి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి చూద్దాం. ఇది మొత్తం బాగా కలగలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోలు కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కంపల్సరీగా లైక్ అయితే చేయండి. కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాము. ఇది ఎందుకంటే ఈ ఉడకబెట్టుకునేది కూడా బాగా మెత్తగా ఉంటే మటన్ కదా కొంచెం గట్టిగా ఉండిద్ది, నీరంతా ఇరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం దీంట్లో గరం మసాలా వేసుకొని కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది. గరం మసాలా ఒకటి, ధనియాల పొడి ఒకటి వేసుకుంటున్నాను. ఆ రెండు వేసుకున్నాను. తక్కువ కలుపుకొని మీకు కొత్తిమీర వేసేసుకున్నాను. కానీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నేనైతే బగారా రైసు ఇవి అంటే ఎక్కువ వండుతాను ఇంట్లో. ఎక్కువ మా వారు నాన్ వెజ్ తింటారు కాబట్టి మా వారికి టమాటాలో చారువాలాగా పెట్టాను. ఇంకా అది వేసేసుకొని తినేశారు. ఇక అది చూడాలి. ఇక ఈ రాత్రి ఆయన రాలేదు. ఇక తినేటప్పుడు ఇక పిల్లలకు పెట్టేసి నేను తర్వాత తిన్నాను. ఇక కుదరలేదు. ఇక పిల్లలకైతే పెట్టేస్తున్నాను. కానీ చాలా బాగా కుదిరింది. చాలా పొడి పొడిగా కూడా ఆడుతుంది. అసలు బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. బియ్యం కూడా దానికి తగ్గట్టు బాగున్నాయండి. అందుకనే ఇక మా పిల్లలకైతే పెట్టేసిన తర్వాత మా పిల్లలు అయితే అసలు ఊరించుకొని ఊరించుకొని తింది. మా పెద్దమ్మాయి అయితే అసలు దానికి చెప్పాలి ఎన్నిసార్లు చెప్పినా. ఇక ఇద్దరు తినేసేస్తున్నారు. వీళ్ళిద్దరు తింటే చాలు. ఇక నాకు రేత్రి తినేటప్పుడు 10 అయిపోయిద్ది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.